అందరికీ నమస్కారం. నా పేరు ఆదివిష్ణు వెంకటరమణ. నేను మీకు చక్కటి ఆయుర్వేదంలో హోమ్ రెమెడీ చెప్తాను. ఈ రోజుల్లో అందరికీ ఎముకలు గుల్లబారిపోతున్నాయి, ఎముకల్లో బలం ఉండటం లేదు, పడిపోయినా కూడా విరిగిపోతున్నాయి. అందుకని ఎముకలు గట్టిదనానికి చక్కటి హోమ్ రెమెడీ చెప్తాను. దానికి ఏంటంటే నల్లేరు కాడ. నల్లేరు కాడకు బోల్డంటి ఔషధ గుణాలు ఉన్నాయి. అది ఏ విధంగా అంటే నల్లేరు కాడని నాలుగు పలకలుగా ఉంటాయి, కోణాలతో తేలి తొట్టులో వేసుకోవచ్చు, పొలం గట్లంటా కూడా ఉంటాయి. మీరు నల్లేరు కాడ చూసే ఉంటారు. పూర్వం ఏం చేసేవారంటే ఒడియాలు పట్టేవారు, పచ్చళ్ళు వేసేవారు, రోజు రకరకాల వంటకాలు చేసుకునేవారు. ఆ పూర్వం అందరూ వాడేవాళ్ళు కాబట్టి ఎముకలు ఎప్పుడు గుల్లగా ఉండే గుల్లగా ఉండేవి కావు, గట్టిదనంగా ఉండేవి. ఇప్పుడు నల్లేరు కాడ అంటే ఏంటో కూడా తెలియని వాళ్ళు ఉన్నారు ఇప్పుడు. అదే పూర్వం ఓల్డ్ is gold, మళ్ళీ నల్లేరు కాడ మళ్ళీ ప్రాసెస్ ప్రాశస్త్యంలోకి వచ్చింది. రెండు వేల పదమూడులో మన కింగ్ జార్జ్ యూనివర్సిటీ వాళ్ళు, యూపీ వాళ్ళు మన భారతదేశంలోనే నల్లేరు కాడ మీద పరిశోధన జరిపి అరవై మందిని తీసుకుని ముప్పై మందినేమో నల్లేరు కాడ ఆయుర్వేదం ఎక్స్ట్రాస్ ఇచ్చి మిగతా ముప్పై మందికి వేరే ఆయుర్వేదం ఇచ్చితే దవడెముక ఇరిగిపోయిన వాళ్ళ మీద ప్రయోగం చేశారు. ఈ దవడెముక నల్లేరు కాడ ఎక్స్ట్రాస్ ఇచ్చిన వాళ్ళకి పొద్దున్న సాయంత్రం ఇచ్చిన వాళ్ళకి నాలుగు వారాల్లో అతుకుపోయింది. మిగతా వాళ్ళకి ముప్పై మందికి వేరే ఆయుర్వేదం ఇచ్చారు, వాళ్ళకి ఆరు నుంచి ఏడు వారాలు పట్టింది ఎముక అరగడానికి. దీన్ని బట్టి నల్లేరు కాడలో ఉన్న ఆయుర్వేదం ఎంత గట్టిదో, ఎంత పవర్ఫుల్ ఆలోచించండి. దాంట్లో కాల్షియం, ఫాస్ఫరస్ అన్ని రకాలు ఉన్నాయన్నమాట. కాల్షియం అయితే సెవెంటీ పర్సెంట్ నల్లేరు కాడలో ఉన్నదని రుజువైంది. అలాగే రెండు వేల పన్నెండులో ఎలకలకి ఎలకల మీద పరిశోధన చేశారు. ఎలకలకు ఓవర్సీ ఓవర్సీ తీసేసి వదిలిపెట్టారు. ఓవర్సీస్ తీస్తే అవి పరిగెట్టలేవు. అటువంటి ఎలకల మీద ప్రయోగం చేస్తే ఈ నల్లేరు కాళ్ళ ఎక్స్ట్రాస్ ఇచ్చి వాటికి ప్రయోగం చేస్తే రెండు వారాల్లోనే చకచక పరిగెట్టేసినాయి. అంటే అంత మనుషుల కంటే ఆ జంతువులు ఇంకా ఈ తొందరగా జరిగిపోయింది అనమాట. దీన్ని బట్టి మనకి ఏం తెలిసిందంటే ఎముకల్లో బలం రావాలన్నా పటిష్టం కలగాలన్నా నల్లేరు కాడ వాడితే చాలా మంచిదని దీన్ని బట్టి నల్లేరు కాడ గురించి అర్థమవుతుంది. నల్లేరు కాడలో ఇవే కాకుండా విపరీతమైనటువంటి మోనోపాజ్ దశలో ఉన్న వాళ్ళకి ఎముకలు గుల్లబారిపోతాయి, అధికమైన చెమటలు పడతాయి. అలాంటి వాళ్ళకి ముసలి వాళ్ళు బాత్రూంలో పడిపోయారనుకో, ఎముకలు ఇరిగిపోతే మళ్ళీ అతుక్కోవడం కష్టం, అంతే సంగతులు. అటువంటి వాళ్ళకి అవన్నీ రోజు కొంచెం పచ్చడి రూపంలో కానీ ఎక్స్ట్రాస్ రూపంలో కానీ వాడితే ఎముకలు గట్టిదనం వస్తాయి, పడిపోయినా ఇరగవు. ఎముకలు ఎక్స్ట్రాస్ అంటే నల్లేరు కాడ ఎక్స్ట్రాస్ అంటే ఏంటి అని అడుగుతారేమో. ఈ నల్లేరు కాడలు తీసుకుని దంచి నీళ్ళలో ఎండ నీళ్ళలో ఎండబెట్టే ఎండబెట్టి దాన్ని చిన్న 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 మాత్రల కింద చేసి పొడి చేయాలన్నమాట. పొడి చేసి ఎండబెట్టుకుంటే ఆ పొడిని మనం హండ్రెడ్ ఎంఎల్ నీళ్ళల్లో మరిగించి థర్టీ ఎంఎల్ అయ్యేదాకా చేసి థర్టీ ఎంఎల్ వడబోసి కొంచెం తేనేసి రెండు పూట్ల తాగితే ఎముకలు బలంగా ఉంటాయి. ఎక్స్ట్రాస్ అంటే అన్నమాట మనం చేసుకోలేము, మాకు రాదు, నల్లేరు కాళ్ళు మాకు దొరకవు, మేము ఎక్కడ దొరుకుతాయంటే ఆయుర్వేదం షాపుల్లో తొంభై వంద ఆరు ఇస్తే వంద గ్రాములు ఇస్తారు. అది తెచ్చుకుని కొంచెం హండ్రెడ్ ఎంఎల్లో కొంచెం థర్టీ ఎంఎల్ అయ్యేదాకా మరిగించి ఒక అర స్పూన్ వేసుకుని మరిగించుకుని దాంట్లో కొంచెం వడకట్టి తేనె కలుపుకుని రెండు పూట్ల తాగితే ఎముకలు గట్టిపడతాయి. పిల్లలకి ఏడాది పిల్లలు కానీ అరవై సంవత్సరాల ముసలి వాళ్ళు, డెబ్బై సంవత్సరాల ముసలి వాళ్ళ వరకు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎముకలు గుల్లదనం లేకుండా గట్టిపడుతుంది. ఆరోగ్యాభిలాషులందరూ తప్పనిసరిగా ఈ ఈ హోమ్ రెమెడీ రెమెడీని ఉపయోగించుకుని ఎముకలు బలంగా చేసుకుంటారని తెలుసు ఆశిస్తూ విరమిస్తున్నాం.